అభివృద్ధిలో కొత్తపేట నియోజకవర్గాన్ని ముందంజలో నిలిపామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిల్ల జగ్గిరెడ్డి అన్నారు కోటి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన పార్కును ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు చెరకువాడ శ్రీరంగనాథరాజు గారు రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్ రావు ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి గారితో కలిసి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు భక్తంతముపాస్మహే ఏ గదంతముపాస్మహే సదా నింబ వృక్షివాత్ सुधाश्राविणम तिक्तमप्यप्रियंतम तरुम कल्पवृक्षाधिकं साधयंतम नमामेश्वरं सद्गुरु साईनाथम तरवंते नाराजा वरुणो द्रवंते ना बृहस्पते हे द्रवं इंद्रस्य अग्निस्य राष्ट्रं धारयतां द्रवं कतलो చెరుకొవడ సీరంగనధరాజి గారికి చేతుల మీదుగా మన తాడికి శాసన సభలో మా చరికొరాజు నిక గట్టిగా కొట్టాలి సోభగుం శుభం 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 ఆశీర్వాద రామరాజు వారి కదహానికి జై హారానికి

అలాగే మరి వారికి ఉన్నటువంటి పాపడిగ్రహాన్ని కాదు ఆ ముందున్నటువంటి మరి నర్సింహపేటకి పదమూడు లక్షల రూపాయలతో రోడ్డు కూడా రెండు రోజుల్లో మీ ఊర్లో గడపడపడి కార్యక్రమం నడుస్తుంది ఆ రోడ్డుని పూర్తిగా ఎలక్షన్ లోపే పూర్తి చేసి కప్పు చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తూ ఉన్నా అలాగే గ్రామంలో ఉన్న చిన్న చిన్న విభేదాలతో రాజకీయం పాటు చేసుకోకూడదు ఊరు పాడు చేయకూడదు అనేటువంటి మాటలు అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే నలభై లక్షల రూపాయలు నాకు వచ్చి నిధుల్ని ఎస్టీ బేట్ల ట్రైన్లకు కానీ వీటికి కానీ మరి పంచాయతీ సభ్యులతో కూడా సంప్రదించి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది తప్పనిసరిగా రెండు రోజుల్లో గడపడ కార్యక్రమంలో ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేసి మీ అందరి వాడిగా మరి తప్పనిసరిగా మీ యొక్క రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట ఎక్కువ మంది అతిథులు ఉన్నారు వారిని గౌరవించుకోవాలి కనుక మరి నేను తక్కువ విషయాలు చేయ కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నా మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట రేపు మళ్ళీ ఎన్నికల బరిలోకి వెళ్తూ ఉన్నాం తప్పనిసరిగా ఏదైతే మరి పెద్దలు వచ్చినాలో అందులో కూడా జగన్ యొక్క సంక్షేమ ఫలాన్ని మనందరూ అందుకున్నాం రాబోయేటువంటి కాలంలో ఆ రుణం తీర్చుకునే విధంగా కూడా మనందరం ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ మనకు కూడా ఆదిలాపురం మండలం అంటే మరి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి గ్రామం ఇది ఎవరైతే మరి సినిమా తీసేటువంటి డైరెక్టర్ కూడా ఉన్నాడో మరి ఆర్ సెడ్డి సినిమా తీసినటువంటి మరి భూపతి రాజు గారు కూడా మన ఆత్రానికి సంబంధించిన వ్యక్తి అట్లాగే అన్ని రంగాల్లో ఆరితే వారు ఉన్నారు అటువంటి వారందరినీ గౌరవించుకుంటావు మరి పాతపాటి సర్రాజి ఫౌండేషన్ నుంచి వారు హైదరాబాద్ లో చక్కగా స్థిరపడ్డారు వారు కూడా మరి ఎక్కడ ఉన్నా మా ప్రాంతం ఆత్రయపురం అని ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి రావడమే కాదు ఇక్కడ ఒక వెంకటేశ్వరం గుడి చక్కగా కట్టి అప్ప చెప్పారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం వారి యొక్క సేవల్ని అభినందిస్తూ ఉన్నాం తప్పనిసరిగా ఆద్రేపురం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వచ్చిన ప్రతి వారికి సాయసాలను అందించడంలో మరి ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం మరి అలాగే ఆఖరిగా మీకు మనవి చేసేది మన రాజులు కొంచెం ఉండాలి ఈ ఆద్రేపురం మండలంలో మిగిలిన సంక్రాంతి చక్కగా చేసుకోవాలని పడవల పోటీలు పెట్టి చక్కగా కేరళ తరహాలో పడవల పోటీలు పెట్టాం మళ్ళీ పడవల పోటీలు అయిన తర్వాత ఆర్కెస్ట్రా ఏర్పాటు చేశాం అలాగే మీ అందరికి కావాల్సినటువంటిది మరి ఏదైతే మీకు గుర్తింపు మీకు పండగ వచ్చి వెళ్ళిందని అనిపించేటువంటి ప్రధానమైన కార్యక్రమం ఏంటి బంధాలు